Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం బుసిరెడ్డిపల్లె గ్రామ శివారులో వెలసిన శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానంలో శ్రావణ మాసం మూడవ శనివారం సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కోలాట ప్రదర్శన చూపరులను ఆకట్టుకుంది.
శ్రావణ శనివారం కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి పొద్దున్నే ఆకు పూజ పూజా కార్యక్రమం జరిపిన తర్వాత అందరూ వచ్చి మేమందరూ అన్నదానం చేసుకుని తిన్నారు. అదే విధముగా ప్రతి ఒక్కరు కూడా మా దయ ఉంచి చుట్టూ ప్రజలు కూడా సహాయం చేయవలసిందిగా కోరుతున్నాము. నా number nine zero five two five seven four double zero eight. ప్రతి ఒక్క పెద్దలు కూడా వచ్చేసి సహాయం చేయవలసిందిగా కోరుతున్నాము ప్రభుత్వం.
ఆరికల కృష్ణారెడ్డి నా పేరు. మామూలుగా ఈ గ్రామ ప్రజలు ఈ చుట్టుపక్కల ఎవరు కూడా సహకరించి మాకు దయవంచి అందరూ సహకరించాల్సిందిగా కోరుతూ మామూలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మేము ధన్యవాదాలు తెలుపుతూ మీకు చెప్తున్నాము. ఇప్పుడు
బుసిడి మల్లారెడ్డి, బుసిడిపల్లె బుసిడిపల్లె పంచాయతీలో బుసిడిపల్లె గ్రామ ప్రజలు అందరూ కలుసుకొని ఈరోజు శ్రావణమాసంలో మూడవ మూడవ వారము తొమ్మిదవ తేదీ తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీన ఈరోజు ఉదయము పూజ కార్యక్రమాలు అన్నీ చేసేసి కోలాటము, అన్నదాన కార్యక్రమము అన్నీ జరుపుకున్నారు.
శ్రావణ మూడవ వారం
ఇక్కడ ప్రజలు అంతా చాలా సంతోషంగా అందరూ కలిసిమెలిసి ఉత్సాహంగా జరుపుకున్నారు. ఈ పంచాయతీలో మాది బుసిడిపల్లె పంచాయతీ, బుసిడిపల్లె గ్రామ ప్రజలు అందరూ కలుసుకొని ఉత్సాహంగా పలు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని కోలాటము అన్నీ జరిపినారు.
చుట్టుపల్లి
స్వామి బుసిడిపల్లె స్వామి ప్రజలు ఆంజనేయ స్వామి
ఆధ్వర్యంలో
ఆధ్వర్యం.
ఆధ్వర్యంలో జరిగినది.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.